ఐదేళ్ల అరాచక పాలనలో అరాచకాల్లో పాలు పంచుకొని వందల కోట్లు కాజేసి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని చిత్రహింసలకు గురిచేసిన ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు chandrababu naidu ప్రమాణ స్వీకారం చేసి మళ్ళా ఆఫీసులో బాధ్యతలు చేపట్టే సమయంలో అక్కడక్కడే దొంగల్లాగా తిరుగుతున్నారట. రఘురామకృష్ణరాజుని టార్చర్ చేసి త్రీడీ ప్రయోగించి చావుదాకా తీసుకెళ్లిన అప్పటి సీఐడి చీఫ్ సునీల్ కుమార్ రఘురామకృష్ణరాజుకి ఎదురుపడ్డాడట. ఎదురుపడి గబాలన పక్కకి వెళ్ళిపోయాడట. ఇక రఘురామకృష్ణరాజుతో పాటు అయ్యన్న పాత్రుడు కూడా స్పష్టంగా చెప్పారు, సీనియర్ నాయకులు కూడా చెప్తా ఉన్నారు, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని వేధించిన ఏ ఒక్క పోలీసుని కానీ అధికారిని కానీ వదిలే ప్రసక్తే లేదు. chandrababu naidu వదిలినా మేము వదలము, మాకు మంత్రి పదవి రాకపోయినా బాధ లేదు, యువతని ప్రోత్సహిస్తున్నారు, మాకు ఇవ్వకపోయినా ఇచ్చింది తెలుగుదేశం వాళ్ళకే కాబట్టి మాకు బాధ లేదు అంటూ పెద్దలు తెలుగుదేశం పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు చెప్తున్నారు. ఇక రఘురామకృష్ణరాజు కూడా స్పష్టంగా చెప్పేశాడు, పని మొదలైంది, రెడీగా ఉండండి. సునీల్ కుమార్, విజయపాల్, శ్రీలక్ష్మి, సీతారామాంజనేయులు, ఇక బబ్లు, ఇంకో సంజు సిద్ధంగా ఉండండి జైలుకు వెళ్ళటానికి అని కూడా హెచ్చరించాడు. వాళ్ళని సీఎం బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆ ఛాంబర్ వైపు కూడా రావద్దని చెప్పేసి ఛాంబర్ అధికారులు పంపించి వేశారు. నాలుగో తేదీనే ఫలితాలు రాగానే chandrababu naiduని కలవాలని ఓ తెగ ప్రయత్నం చేశారు. ఈ కొల్లి, సీతారామాంజనేయులు, సంజు వీళ్ళంతా ఉండవల్లి గేటు దగ్గరికి వెళ్తే పోలీసు వాళ్ళు తరిమి తరిమి కొట్టారు, పారిపోయారు. మరలా chandrababu naidu బాధ్యతలు స్వీకరించగానే మేము కూడా ఉన్నాము అంటూ దూరపోయారు. chandrababu naidu వీళ్ళని అసలు దగ్గర రానివద్దని ముందే స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడంతో కార్యాలయంలోకి అడుగు పెట్టనివ్వలేదు. మమ్మల్ని రిలీజ్ అయితే మేము వెళ్ళిపోతాం, మా బాధ ఏదో మేము పడతాం, సీఎం చెప్పాడు మేము చేసామంటున్నారు. వదిలే ప్రసక్తే లేదు. రాబోయే కొద్ది రోజుల్లో రఘురామకృష్ణరాజుని చిత్రహింసలు పెట్టిన సీనియర్ ఐపీఎస్ అధికారి జైలుకి వెళ్ళబోతా ఉన్నారు. రెడ్ బుక్లో మొదటి పేజీగా ఉందని తెలుస్తూ ఉంది. దాని మీద మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుస్తున్నాం. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.